హలో ఆల్, అనంత్ అంబానీ మరియు రాధికా మర్చెంట్ 2024 జూలై 12న పెళ్లి చేసుకోనున్నారు. ఇప్పటికే రెండుసార్లు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చేసుకున్న ఈ జంట వివాహం ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరుగుతుంది. అంతకంటే ముందు రిలయన్స్ ఫౌండేషన్ ఫౌండర్ మరియు చైర్పర్సన్ నీతా అంబానీ జూన్ 24న వారణాసికి వెళ్లారు. రాధికా మర్చెంట్తో తన కుమారుడు అనంత్ అంబానీ వివాహానికి ముందు నీతా అంబానీ కాశీ విశ్వనాథ ఆలయంలో చేరుకొని అక్కడ ప్రార్థనలు చేశారు. ఈరోజు నేను అనంత్ మరియు రాధికల వివాహ ఆహ్వానాన్ని సర్వేశ్వరునికి సమర్పించడానికి 10 ఏళ్ల తర్వాత ఇక్కడికి వచ్చాను అని మీడియాతో చెప్పారు. అంతేకాకుండా ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని చూసి సంతోషిస్తున్నాను అన్నారు. Reliance Industries Limited chairman Mukesh Ambani చిన్న కుమారుడు అనంత్ అంబానీ, పారిశ్రామికవేత్త వీరేన్ మర్చెంట్ కుమార్తె రాధికా మర్చెంట్ వివాహ వేడుకలు జూన్ 29 నుంచి ప్రారంభం కానున్నాయి. వీరి పెళ్లి జూలై 12 నుంచి 14 వరకు 3 రోజులు జరుగుతుంది. భారతదేశంలో సంపన్నుడైన అంబానీ కొడుకు వివాహానికి సినీ, రాజకీయ, పారిశ్రామిక దిగ్గజాలు హాజరయ్యే అవకాశం ఉంది.